సంతోషంగా ఉన్న పేదవాడు. ఒక పేదవాడు ఉండేవాడు. అతనికి ఏమీ కూడా లేదు. ప్రజలు భిక్షగా ఇచ్చిన దానితో భోజనం చేసేవాడు. రాత్రులు నక్షత్రాల కింద రోడ్డుపై నిద్రపోతూ గడిపేవాడు. అయినప్పటికీ అతడు సంతోషంగా ఉండేవాడు. అతనికి ఎలాంటి ఆందోళన ఉండేది కాదు. ఒకరోజు ఓ ధనవంతుడు ఆ పేదవానిని గమనించాడు. అతనికి పేదవాని పరిస్థితి మీద కళ్ళీటి వచ్చింది. అతడు అతనికి ఒక బంగారు ఇంగటం ఇచ్చాడు మరియు చెప్పాడు, ఇది తీసుకో, దీన్ని అమ్మితే నీకు ఎంతో డబ్బు వస్తుంది. పేదవాడు ఎప్పుడూ అంత ఖరీదైన వస్తువు చూడలేదు. అతడు తన ఆహారానికై తిరగడాన్ని కొనసాగించాడు. కాని ఎప్పటికీ అతడు భయపడుతూనే ఉన్నాడు, ఎవరో ఈ బంగారు ఇంగటం దోచేస్తారేమో అని. ఆ రాత్రి అతడికి నిద్రే పట్టలేదు. అతడు భయంతో ఉండిపోయాడు, నేను నిద్రపోతే నా బంగారు ఇంగటం పోతుందేమో. ఆ పేదవాడి జీవితంలో ఉన్న సంతోషం, ప్రశాంతత అంతా హరించిపోయింది. మరుసటి ఉదయం అతడు లేచి ఆ ధనవంతుడి వద్దకు వెళ్ళాడు. దయచేసి మీ బంగారు ఇంగటం తిరిగి తీసుకోండి, అతడు అన్నాడు. ఇది రాకముందు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇది నా మనశ్శాంతిని నాశనం చేసింది. మీ సంపద నాకు అవసరం లేదు. నేను నా విధంగా ఆనందంగా ఉన్నాను. కథ నుండి నేర్చుకోవలసిన విషయము, ధనం అన్నీ కొనలేను.
చాలా కష్టపడి చేశాం ఈ వీడియో. మీకు నచ్చితే ఒక్క లైక్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.